Hallelujah, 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 hallelujah. వారు ప్రార్థన చేయుచుండగా వారు కూర్చున్న చోటు కంపించునని చెప్పిన వాక్యాన్ని బట్టి ఈ రోజున మనం ప్రార్థన చేస్తూ ఉండగా మన కింద మోకాళ్ళ కింద ఉన్నటువంటి భూమి వణుకులాగున ప్రాంతమంతా కూడా కదిలినట్లుగా పరిశుద్ధాత్మ దేవుని అగ్ని ప్రతి ఒక్కరిని తాకి దేవుని మందిరంలోకి వచ్చులాగున మనమందరము కలిసి ప్రార్థన చేద్దాం. కన్నిక కన్నీటితో, వేదనతో, దుఃఖముతో, శోక సంద్రముతో అనేక ఆత్మలు నశించిపోతూ ఉన్నాయి కనుక అందరము కలిసి ఏకాత్మతో ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. మీ వస్త్రములను కాకుండా గుండెలను చీల్చి గుండెలను చింపుకున్నట్లుగా దేవుని యొక్క వాక్యం చెప్పినట్లుగా సమయంలో అనేక ఆత్మలు నశించిపోతూ ఉండగా పరిశుద్ధాత్మ దేవుడు కదిలించులాగున, అనేక మందిని దేవుడు తాకులాగున. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఔరాలా షెకెరే రిమాలా రా షెకెతెరే. ప్రతి ఒక్కరు కూడా ఏకాత్మతో కలిసి ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. నామకార్థ ప్రార్థనలు ఆగిపోవును గాక. ఔరాలా షెకెరే రికా తెరే మా ఔరకా రా షెకెతెరే. ప్రతి ఒక్కరు దేవుని ఆత్మతో నింపబడులాగున ప్రారంభ ప్రార్థన నుండి ప్రారంభ ప్రార్థన మొదలుకొని చివరి ముగింపు వరకు ఈ దినమున గొప్ప అద్భుతాన్ని చూచులాగున, ఒక గొప్ప ఉజ్జీవము రగులుకొనులాగున, అంత్య దినముల యందు మనుషులందరి మీద ఆత్మను కుమ్మరిస్తానని పరిశుద్ధాత్మ దేవుడిచ్చిన వాగ్దానం పట్టుకుని ఈ కడవరి దినములో అంత్య దినములలో పరిశుద్ధాత్మ చేత నింపబడులాగున. హల్లెలూయా, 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 హల్లెలూయా. పాటలు పాడుతూ ఉండగా, ఆరాధన చేస్తూ ఉండగా, వాక్యాన్ని ప్రకటిస్తూ ఉండగా, ఓ ప్రతి ఒక్క కార్యక్రమంలో పరిశుద్ధాత్మ దేవుడే అత్యంత అధ్యక్షత వహించులాగున అందరూ కలిసి ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సమీపం రాని తేజస్సులో వసించుచున్న మా పరమ తండ్రి పరిశుద్ధానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఈ రాత్రికాల సమయంలో ప్రభా ఆంధ్రప్రదేశ్ అయ్యా ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరి నిమిత్తం తండ్రి ప్రార్థన చేస్తూ ఉన్నాము నాయన. అయ్యా నా తండ్రికి స్తోత్రాలు ప్రభా. అంత్య దినముల ఉజ్జీవము కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ యొక్క అయ్యా మమ్మల్ని అందరినీ ఏకాత్మతో మీరు నింపండి ప్రభా, ఒకే ఆత్మతో మీరు నింపండి ప్రభా, ఒకే అభిషేకంతో మీరు నింపండి ప్రభా. అయ్యా మనుషుని యొక్క తలంపులు, మనుషుని యొక్క ప్రభా ఆలోచనలు యేసు నామములో వ్యర్థమై తండ్రి మీ మీ ఆత్మలో ఉన్నటువంటి ప్రభా ప్రతి ఒక్కరిని తండ్రి ఉజ్జీవపరిచి ప్రభా, నీ వాక్యములో ఉన్నటువంటి ప్రభా అనేకమైన గూఢమైన సంగతులు తండ్రి మరుగు చేయబడిన అయ్యా దానియేలుకు బయలుపరిచినట్లుగా తండ్రి, యిర్మీయాకు బయలుపరిచినట్లుగా ప్రభువా, అయ్యా యోహానుకు బయలుపరిచినట్లుగా నా తండ్రి, అబ్రహాముకు బయలుపరిచినట్లుగా, మోషేకు బయలుపరిచినట్లుగా ఈ రాత్రికాల సమయంలో ప్రభా ప్రతి ఒక్క బిడ్డకి యేసు నామములో ప్రభా రివీల్ చేయమని అడుగుతున్నాము తండ్రి. ముసుగు లేని ముఖమును ప్రభా చూచినట్లుగా నా తండ్రి ఈ రాత్రికాల సమయంలో ప్రభా నీ యేసు నామములో ప్రభా ప్రతి ఒక్కరు తండ్రి చూడాలని మేము ప్రార్థన చేస్తాం ఉన్నాం ప్రభా. అయ్యా నా తండ్రి నీకు వందనాలు ప్రభా. మరణము కిటికీల గుండా ఎక్కుచున్నదన్నావు తండ్రి. ఈ రాత్రి కాల సమయంలో ప్రభా అయ్యా ఎంతో మంది బిడ్డలు ప్రభా ఈ రోజున చూడలేక ప్రభా ఎంతో మంది కాలగర్భంలో కలిసిపోయారు. కానీ తండ్రి ఈ రోజున మాకు మంచి ఆరోగ్యం ఇచ్చావు, నీ బలమునిచ్చావు నా తండ్రి, నీ శక్తినిచ్చావు ప్రభా. నీ కొరకు అనేక మందిని ప్రభా నశించిపోతుండగా ఈ రాత్రికాల సమయంలో మా ప్రార్థన ద్వారా తండ్రి కొన్ని ఆత్మలైన ప్రభా రక్షించమని అడుగుతున్నాం. అయ్యా యొక్క మంత్ర స్వరము ద్వారా తండ్రి అయ్యా నా తండ్రికి స్తోత్రాలు ప్రభా. ఈ సౌండ్ సిస్టమ్ ప్రభా ఎంతో దూరం ప్రయాణించలేదు కానీ ప్రభా యేసు నామములో ప్రభా ఇప్పుడే ఏలవేసి పిలవమని అడుగుతూ ఉన్నాం. అయ్యా ఇప్పుడే ఆకర్షించమని అడుగుతున్నాను. ఆకర్షించే నా ప్రియుడానికి స్తోత్రాలు ప్రభా. అయ్యా వచ్చిన ప్రతి బిడ్డను బట్టి నీకు స్తోత్రాలు. అయ్యా ఇంకా రాబోతున్న బిడ్డను బట్టి నీకు వందనాలు. మీరు ఆశీర్వదించండి, దీవించండి ప్రభా. నా తండ్రి అనేక మంది బిడ్డలు వచ్చారు, నీకు స్తోత్రాలు ప్రభా. ఈ రాత్రి నీ అభిషేకముతో, అంత్యకాల అభిషేకముతో మీరు నింపమని అడుగుతున్నా. నీవు జీవముతో మీరు నింపమని అడుగుతున్నా. నీ యొక్క అభిషేకములో ప్రభా అయ్యా లోతుకు మీరు నడిపించండి. యెహెజ్కేలును ప్రభా ఎలాగైతే ప్రభా అయ్యా లోతుకు నడిపించి ఎండిపోయిన ఎముకలతో మాట్లాడమన్నట్లుగా ఈ రాత్రి ప్రతి ఒక్కరు కూడా అటువంటి ఉజ్జీవముతో నింపబడదురు గాక. ఓ తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా నా తండ్రికి వందనాలు ప్రభా. లోతు ప్రాంతం నశించిపోతుందని అయ్యా అబ్రహాము చూపించినట్లుగా ఈ రాత్రి ప్రతి ఒక్కరు కూడా అటువంటి నేత్రములు కలిగి ఉందురుగాక. నీకే స్తోత్రాలు ప్రభా. పరిశుద్ధాత్ముడు నీకు వందనాలు. అయ్యా నా తండ్రి అయిన మోషే కొండ మీద ఉండి ఆజ్ఞలు ప్రభా నా తండ్రి అయ్యా తీసుకుంటుండగా నా తండ్రి క్రింద ఉన్నటువంటి ప్రజలు ప్రభా నిన్ను ఎరగని వారై అయ్యా నిన్ను తెలుసుకొని బిడ్డలుగా ఉండిపోతున్న తండ్రి తండ్రి నీకు స్తోత్రాలు. అయ్యా నా తండ్రి నీకు వందనాలు ప్రభా. పరిశుద్ధాత్ముడ నీకు స్తోత్రాలు. మోషేకు ఏ చూపు అయితే కొండ మీద ఉందో అదే చూపు కింద ఉన్న వారు కూడా ప్రభా ఈ రోజున ఉండాలని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయ్యా ప్రతి ఒక్కరు కూడా అదే చూపుతో నింపబడుదురు గాక, అదే అభిషేకముతో నింపబడుదురు గాక, అదే రగిలిన అగ్నితో నింపబడుదురు గాక. అయ్యా నా తండ్రికి స్తోత్రాలు ప్రభా. పరిశుద్ధాత్ముడ నీకు వందనాలు. పాటల్లో మీరుండండి, ఆరాధనలో మీరుండండి. అయ్యా నా తండ్రి ఈ సంఘాన్ని మీరు అభిషేకించండి. అయ్యా నా తండ్రికి స్తోత్రాలు ప్రభా. ఈ చుట్టుపక్కల ప్రభా ప్రతి ఒక్కరిని మీరు ఆకర్షించుకోనండి, రక్షించమని అడుగుతున్నాం ప్రభా. ఏ ఆత్మ నశించుకోవడం నీకు ఇష్టం లేదు కనుక తండ్రి ఈ రాత్రి మీరే అభిషేకించి మీరే వాడుకొనమని, మీరే మహిమ పొందమని, ఎందుకు పనికిరాని నా ప్రార్థన మీరు విని తండ్రి అయ్యా మీరే జవాబు మీరు దయచేయమని అయ్యా నా తండ్రికి స్తోత్రాలు ప్రభా. పరిశుద్ధాత్ముడా నీ చిత్తమే ఇక్కడ జరుగును గాక. అయ్యా నీ నామమే మహిమపరచబడును గాక. ఏ మనిషి కూడా ప్రభా, ఏ యొక్క మానవుడు కూడా తండ్రి మహిమ పొందడానికి వీలేదు కానీ తండ్రి నీకు మాత్రమే మహిమ ఆరోపిస్తూ ఉన్నాం ప్రభా. నీకు వందనాలు. మీరే నడిపించండి, మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందమని ప్రారంభ ప్రార్థన మొదలుకొని ప్రభా చివరి వరకు మీరే నడి అధ్యక్షత వహించి మీరే మహిమ పొందమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి.